హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to our channel. ఈ వీడియో వచ్చేసి very simple and easy recipe fruit custard or fruit salad అనమాట. ఫస్ట్ పాలు హాఫ్ లీటర్ పాలు తీసుకుని అందులో కొన్ని వాటర్ తీసుకోవాలి. మనం పాలు కాగబెట్టక ముందుగా కొన్ని పాలు పక్కకు తీసి పెట్టుకుని అందులో two tablespoon custard powder వేసుకోవాలి. నేనైతే వెనిలా ఫ్లేవర్ వేసుకున్నాను, మీ ఇష్టం, మీకు ఏ ఫ్లేవర్ నచ్చితే ఆ ఫ్లేవర్ వేసుకోండి. స్టవ్ వెలిగించి పాలు పెట్టాలి. పాలు పొంగి మసిలిన తర్వాత మన టేస్ట్ తగ్గట్టు షుగర్ వేసుకోవాలి. షుగర్ కరిగేంత వరకు మనం పొయ్యి మీద పెట్టిన తర్వాత అందులో మనం ఆల్రెడీ కస్టర్డ్ పౌడర్ కలిపిన పాలు ఉన్నాయి కదా, అవి పాలల్లో వేసేసి కలుపుకోవాలన్నమాట. రెండు అంటే రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు పొంగించి మసలనివ్వాలన్నమాట. ఇలా మసలనిచ్చి అయితే ఫస్ట్ నేను ఎందుకు కస్టర్డ్ మిల్క్ చేస్తున్నానంటే, కస్టర్డ్ మిల్క్ మనం రెడీ చేసి పక్కకి పెట్టి ఫ్రూట్స్ కట్ చేసుకునే లోపల కస్టర్డ్ మిల్క్ అనేది చల్లారుతుంది కదా, అట్లా అన్నట్టు నేను ఫస్ట్ కస్టర్డ్ మిల్క్ అనేది రెడీ చేస్తున్నాను అనమాట. ఇలా మసలాలి. మసలి మనం కలిపేటప్పుడు మనకి థిక్నెస్ అనేది తెలుస్తుంది అనమాట. థిక్నెస్ అయిన తర్వాత పక్కకి పెట్టుకోవాలి. ఫ్రూట్స్ వచ్చేసి నేను ఖర్జూర్, డ్రై ఫ్రూట్స్, బాదం, యాపిల్, దానిమ్మ, బనానా అనమాట. ఫస్ట్ అయితే దానిమ్మ దానిమ్మలా ఒలుస్తున్నాను. చూడడానికి చిన్న కాయనే కానీ రెడ్ కలర్ ఉన్నాయన్నమాట సీడ్స్, అండ్ కొంచెం సప్పగా కూడా ఉందన్నమాట. ఇలా అన్నీ కట్ చేసుకుని ఒలిసి పెట్టుకున్నాను. తర్వాత యాపిల్, యాపిల్ కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ టైం నా వీడియో ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే యాపిల్ అనేది చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. నా దగ్గర ఉన్న ఫ్రూట్స్ నేను వేస్తున్నానండి. మీకు కావాలంటే పప్పాయ వేసుకోవచ్చు, గ్రేప్స్, ఆరెంజ్, తర్బూజా, ఇవన్నీ మనకి ఏవి ఇష్టమో అవన్నీ ఫ్రూట్స్ వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. మనకు ఇంట్లో ఎవరైనా ఫ్రూట్స్ తినరు అని అనుకుంటే ఇలా ఈజీగా ఫ్రూట్స్ సలాడ్ చేసి ఇవ్వచ్చు, చాలా మంచిది. అండ్ ఇది ఎక్కువ సమ్మర్లో చేసుకుంటారనమాట. మా ఇంట్లో ఫ్రూట్స్ ఉన్నాయి అన్నట్టు నేను చేస్తున్నా. మిగతా టూ యాపిల్స్ కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. తర్వాత బనానా, బనానా అయితే ఇలా కట్ చేసుకున్నాను అనమాట. Two or three bananas cut చేసుకున్నా. బనానా మీరు ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే బనానా మనం ఎప్పుడైతే ఫ్రూట్ కస్టర్డ్ ఫ్రూట్లో వేస్తామో థిక్నెస్ అనేది చిక్కగా వస్తుందన్నమాట ఫ్రూ కస్టర్డ్ ఫ్రూట్. ఎందుకేమో మీరు అవునా కాదా కమెంట్ చేయండి. అలాగే బనానా అనేది కట్ చేసుకున్న తర్వాత ఖర్జూర్ అయితే ఖర్జూరు డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రూట్ సలాడ్లో వేస్తారా వేయరా అన్నది కూడా చెప్పండి. నా దగ్గర ఉన్నాయన్నమాట ఖర్జూర్, అట్లా అనేసి నేను వేసాను. ఇది ఖర్జూర్ అనేది షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి కదా, మీకు కావాలి అనుకుంటే షుగర్ వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, ఆప్షనల్ అనమాట. మా ఇంట్లో అయితే షుగర్ కంపల్సరీ, కొంచెం తీపి ఎక్కువ తింటారు కాబట్టి నేను షుగర్ వేసాను. అయితే ఇవన్నీ ఇట్లా మొత్తం సీడ్ తీసేసి టూ త్రీ పీసెస్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట ఖర్జూర. అయితే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అలాగే మిగతా వీడియోస్ కూడా చూడండి ప్లీజ్. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇంట్లో ఫ్రూట్స్ ఉన్నాయండి, మా ఇంట్లో ఎవరు తినరు అట్లా అన్నట్టు నేను కస్టర్డ్ ఫ్రూట్ చేస్తున్నా. ఇలా పీసెస్ అన్నీ ఖర్జూర అనేది చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. అలాగే బాదం జీడిపప్పు కూడా నేను కట్ చేసుకున్నానండి, కానీ ఆ వీడియో నాకు స్కిప్ అయిపోయింది అనమాట. చూడండి, కట్ చేసుకుని ఒక ప్లేట్లో మొత్తం ఇట్లా డెకరేట్ అంటే అన్నీ కట్ చేసుకుని ఒక ప్లేట్లో సర్వ్ చేస్తాను అనమాట. చూడడానికి ఎంత బాగున్నా. ఫైవ్ ఐటమ్స్ వేస్తున్నాను నేను మొత్తం. యాపిల్స్, బనానా, ఖర్జూర్ అండ్ దానిమ్మ, డ్రై ఫ్రూట్స్ అనమాట. ఫైవ్ ఐటమ్స్ నేను కస్టర్డ్ ఫ్రూట్లో వేస్తున్నాను. మీకు నచ్చితే ఎన్ని ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక బౌల్ తీసుకుని అందులో దానిమ్మ, ఖర్జూర్, బనానా, యాపిల్ వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. అండ్ మీ నిజం ఖర్జూర, డ్రై ఫ్రూట్స్ కస్టర్డ్ ఫ్రూట్లో వేస్తారా వేయరా అన్నది కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇంకోటి, ఇది ఎంతో సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి, ఎవరైనా చేయొచ్చు. ఎందుకంటే చాలామంది పిల్లలు ఫ్రూట్స్ తినను అని అంటారు డైరెక్ట్, కాబట్టి మనం ఇలా పాల కస్టర్డ్ ఫ్రూట్ చేసి ఇస్తే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారనమాట. ఇది సమ్మర్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ ఇప్పుడు ఈ వింటర్లో కూడా చేసుకొని తినొచ్చు, అట్లేం ఉండదు. ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత అప్పటిలోపు మన కస్టర్డ్ మిల్క్ అనేది కూడా చల్లారి ఉంటుంది. దానిమ్మలు కూడా, డ్రై ఫ్రూట్స్ కూడా ఇట్లా వేసుకోవాలన్నమాట. వేసుకొని చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. కస్టర్డ్ మిల్క్ అనేది కొంచెం చల్లారిన తర్వాత ఇట్లా పోసుకోవాలన్నమాట. ఇందులో వేసి కలిపేసుకొని టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత తీసి సర్వ్ చేసుకోవాలన్నమాట. ఎంతో simple and easy recipe custard fruit salad. నేనైతే టేస్ట్ చేశానండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీ. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూసినందుకు thank you. Please like, share, subscribe. Thank you.